అందరికీ నమస్కారం అండి. నేను మీ రేవతి. కొంతకాలంగా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నా నేను ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. నా కథ విన్న వాళ్ళు మీ యొక్క అభిప్రాయాన్ని, అలాగే ఏదైనా ఒక కన్ కొత్త కంటెంట్తో కథ రాస్తే బాగుండు అని మీకు అనిపిస్తే మీరు సలహాలు ఇస్తే కామెంట్ బాక్స్లో మీ సలహాలని నేను సహృదయంతో స్వీకరిస్తానని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఈరోజు కథ వచ్చి ఒంటరితనం. సుకన్య మొదటిసారిగా భర్తతో కలిసి హైదరాబాద్ నగరానికి వచ్చింది. గేటెడ్ కమ్యూనిటీలో మూడు గదుల ఇల్లు విశాలంగా ఉంటుంది. వాళ్లతో పాటు వాళ్ళ అత్తయ్య, మావయ్య, అలాగే వాళ్ళ భర్త, నాన్నమ్మ, తాతయ్య కూడా ఉంటారు. వాళ్ళ భర్త పేరు ఆదిత్య. అతను అమెరికన్ బేస్డ్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంటాడు. నెలకి లక్ష యాభై వేలు జీతం. వాళ్ళ మావయ్య గారు గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యారు. అలాగే ఆదిత్య వాళ్ళ తాతగారు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్. వాళ్ళిద్దరికీ పెన్షన్ వస్తుంది. వాళ్ళ ఊర్లో వాళ్ళకి పొలాలున్నాయి. డబ్బుకేమీ కొదవలేదు. అందుకే సుకన్యకి అమ్మా నాన్న ఆ సంబంధం కుదిర్చారు. సుకన్య కూడా అక్కడ చాలా సంతోషంగా ఉంది. రెండు రోజులయ్యాక నెమ్మదిగా తనకు ఆ ఇంట్లో ఒంటరిగా అనిపించింది. దానికి కారణం ఆ ఇంట్లో వాళ్ళ దినచర్య. వాళ్ళు ఎక్కువగా కలిసి సరదాగా మాట్లాడుకోవడం అన్నది తను చూడలేదు. కానీ ఎవరికి ఏం చెప్పలేదు. అలా ఒక రెండు రోజులు అయ్యాక తెల్లవారుజామున నిద్రలో ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. ఒక్కసారి ఉడిక్కి పడి లేచి తలుపు తీస్తే గడప దగ్గర పాల ప్యాకెట్ ఉంది. చుట్టూతా చూసింది, మనుషులెవరూ లేరు. మనసులో నవ్వుకుంది, ఏంటి పాల ప్యాకెట్ బెల్లు కొట్టి ఇక్కడ కూర్చుందా ఏంటి అన్నట్లుగా. మళ్ళీ బెల్లు మోగింది. ఇప్పుడు ఎవరా అనుకుంటే విజిల్ వేసుకుంటూ చెత్తమ్మ చెత్త అంటూ ఇంకొక మనిషి కనిపించాడు. సరే చెత్తబుట్ట తీసుకెళ్లి వ్యాన్లో వేసింది. ఇంతలో వాళ్ళ అత్త మామ, ఆ తాతయ్య గారు అందరూ లేచారు. వాళ్ళ వాళ్ళ కృత్యాలు తీర్చుకున్నారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నాక పెద్దవాళ్ళు భక్తి టీవీ చూస్తున్నారు. మావయ్య గారు పేపర్ చదువుతున్నారు. వంటింట్లో అత్తయ్య గారు పనిచేసుకుంటున్నారు. సుకన్య వంటింట్లోకి అత్తయ్యకి సహాయం చేద్దామని వెళ్ళింది. నేను చేసుకుంటానులే అమ్మా, నువ్వు వెళ్ళి కూర్చో అన్నారు. కూరగాయలు కట్ చేసి వంట చేసి పూజ చేసుకుని బయటికి వచ్చారు. మావయ్య గారు న్యూస్ పేపర్ చదువుకుని పార్కుకి వెళ్ళిపోయారు. ఈలోపు సుకన్య భర్త లేచి తన కాలకృత్యాలు తీర్చుకుని ఎక్సర్సైజ్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఆ తర్వాత ఆఫీస్ పని నిమిత్తంగా ల్యాప్టాప్ వేసుకుని పని చేసుకుంటూ పోతున్నాడు. ఎవరు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదు. సుకన్యకి తోచట్లేదు. వీళ్ళేంటి ఇలా ఉన్నారు, ఎంత పనులు చేసుకున్నా మాట్లాడుకోకుండా ఉంటారా అనుకుంది. ఆదిత్య పనులకు వెళ్ళిపోయాడు. ఏమైనా అడిగితే పలకరిస్తే నిలువుగా అడ్డంగా తల ఊపుతాడే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడు. అందరూ ఎవరి దారిలో వాళ్ళు పనులు చేసుకుంటూ ఉన్నారే తప్ప తనను పలకరించే వాళ్ళు ఎవరూ లేరు. తను మాట్లాడించినా జవాబు చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. పోనీ బయటికి వెళ్దామా అంటే బయటకు వస్తే మనుషులు ఎవరు కనబడట్లేదు. ఇక ఉండబట్టలేక అత్తయ్య గారు నాకు తోచట్లేదు, నేను పక్కన గుడికి వెళ్ళి వస్తాను అంది. ఎందుకమ్మా, భక్తి టీవీ చూస్తే అయిపోతుంది, టైం అదే గడిచిపోతుంది, లేదా ఓ రెండు సినిమాలు చూడు, చూస్తే టైం అయిపోతుంది. ఆ తర్వాత వాడు నువ్వు సాయంత్రం అలా బయటికి వెళ్ళి పార్కుకి వెళ్ళి వస్తే టైం పాస్ చేస్తే నీకు బోరు కొట్టకుండా ఉంటుంది అని చెప్పారు. సరే అనుకుంది. ఆవిడ చెప్పినట్లు ఓ రెండు సినిమాలు చూసింది. సాయంత్రం నిజంగానే వాళ్ళ ఆయన తన పక్కనే ఉంటాడు, సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు అని ఏదో ఒక పార్కుకు వెళ్ళారు. అక్కడ ల్యాప్టాప్ లేదు కదా, నాతో మాట్లాడతాడు సరదా సరదాగా అనుకుంది. కానీ అతని జేబులో ఫోన్ ఉంది. ఆ ఫోన్ ఐదు నిమిషాలకు ఒకసారి రింగ్ అవుతూనే ఉంది. ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళి మాట్లాడి వచ్చేస్తూ ఉన్నాడు. అక్కడ కూడా ఒంటరిగానే ఉంది. ఇంటికి వచ్చాక తాతయ్య నానమ్మతో సరదాగా గడుపుదామని అనుకుంది. కానీ వాళ్ళిద్దరూ కూడా ఫోన్ చూస్తూ ప్రవచనాలు వింటూ వాటికి అనుకూలంగా వారిద్దరి అభిప్రాయాలు పంచుకుంటూ సంతోషంగా ఉన్నారు. సరే అత్తయ్య గారితో మాట్లాడదాం అనుకుంటే ఆవిడ కూడా కొన్ని వంటలు, బ్యూటీ టిప్స్ చూసుకుంటే ఆవిడ కూడా బిజీగానే ఉన్నారు. ఇక ఆదిత్య ఎప్పుడూ పనిలోనే ఉంటాడు. అడిగితే ఇది అమెరికన్ బేస్డ్ కంపెనీ, ఎప్పుడు పని ఉంటే అప్పుడే మనం చేయాలి అంటాడు. అపార్ట్మెంట్ లో మనుషులు కనబడరు, పాలవాడు కనబడు, చెత్తవాడు కనబడు, అలా అని ఇంట్లో వాళ్ళు మాట్లాడరు. జీవం లేని ఆ టీవీతోనే అలా ఉంటూ ఉంటే తనకి చాలా ఒంటరిగా అనిపించింది. వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళలో వాళ్ళు కూడా మాట్లాడుకోవట్లేదు. ఇంత బిజీగా ఉండడానికి కారణం ఏంటో నాకు అర్థం కాలేదు. ఎవరి గదుల్లో వాళ్లే ఉంటారు. ఒక్క వార్తలు చూసేటప్పుడు, భోజనాలు చేసేటప్పుడు తప్ప మిగతా అన్ని టైంలలోనూ హాల్ ఖాళీగా ఉంటుంది. ఇంటి నిండా సామాను, దేనికి లోటు లేదు. తనకి చుట్టుపక్కల వాళ్ళను కూడా అత్తయ్య పరిచయం చేయలేదు, ఎవరూ తనకి పరిచయం కూడా కాలేదు. ఇలా ఆరు నెలలు గడిచేటప్పటికి తను అక్కడ ఉండలేకపోయింది. ఎందుకంటే దాని జీవన విధానం వేరే విధంగా ఉండేది పెళ్లికి ముందు. నాకు ఇంత ఒంటరితనం అనిపిస్తుంది, ఇక ముందు నేను ఇక్కడ ఎలా ఉండాలి అని మనసులో బాధపడుతూ ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో టీ తాగే టైం అయ్యింది. వాళ్ళ అత్తయ్య గారు టీ పెట్టారు. తాతయ్య నానమ్మ రేడియోలో పాటలు వింటున్నారు. ఆ పాటల్లో వస్తుంది, టౌను పక్కకెళ్ళొద్దురా డింగిరి డాంబికాలు పోవద్దురా అంటూ. అందులో ఏంటి, టౌన్కి వెళ్తే డబ్బు ఉండదని. కానీ ఇప్పుడు సిటీలో కావాల్సినంత డబ్బు ఉంటుంది, కానీ వాళ్ళకి జీవితమే లేదు. ఎందుకు తనంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యిందంటే తన ముందు జీవితం ఎలా ఉందో తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారు కదా. మరి మళ్ళీ కథ వరకు మనం వేచి వేచి ఉందామా? ధన్యవాదాలు.